దొంగనగానే భుజాలు తడుముకున్నారు. Why? I'm asking straight question. మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు, వాళ్ళ ఒకటే క్వశ్చన్, ఎవరు బాత్రూంలో నుంచి బెడ్రూమ్లో బాడీని తీసుకొచ్చారు? ఎవరు బెడ్రూమ్ క్లీన్ చేశారు? పంచనామా లేకుండా డెడ్ బాడీని ఎవరు తరలించారు? ఎందుకు తరలించారు? ఎందుకు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు మీరు? అవన్నీ చేసి తప్పించుకోవడానికి కదా. అంటే తప్పు చేసి తప్పించుకోవడం ఎంత నేరం అండి. అందులో మీ రిలేటివ్, మీ చిన్నాన్న చనిపోతే కూడా నీకు కరుణ లేకపోతే, అది హత్య అయితే నీకు బాధ లేకపోతే ఏం చెప్పాలి? ఇంక మీరు నేను చనిపోతే ఏమవుతుందంటే నీకు లెక్క. This where I'm saying రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలి. ఎవిడెన్స్ని క్రానలాజికల్గా మార్నింగ్ 5:30 నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిస్థితులన్నీ అందరూ అధ్యయనం చేయాలి. మనం ఎట్లా బిహేవ్ చేసాం, వీళ్ళు ఎట్లా బిహేవ్ చేశారు, పార్టీ ఎట్లా బిహేవ్ చేసింది, కడాని ఏం చేశారు, ఏం అడుగుతున్నారు అనేది ఇంపార్టెంట్. Truth is truth. ట్రూత్ని ఎవరు బరీ చేయలేరు.
కంప్లైంట్లో కృష్ణారెడ్డి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళ పిఏ అందులో ఏం రాశారు సార్? అనుమానాస్పద మృతి అన్నారా, హత్య అని చెప్పారా ఆ కంప్లైంట్ దాంట్లో వాళ్ళు?
అది కూడా నాకు ఇచ్చారనుకుంటాను, నాకు ఐడియా లేదు దాని మీద. అది కూడా ఇచ్చింది, ఎఫ్ఐఆర్ ఉంది ఇచ్చిన దాంట్లో. I think it is అనుమానాస్పదంగా ఇచ్చేట్టున్నాడు. నేను కరెక్ట్గా అది చదివి చెప్పాలి, ఎందుకంటే రివ్యూ చేయలేకపోయాను నేను పిలిపించి. సస్పెషల్ కదా,
అంటే ఇంట్లోకి వెళ్ళే టయానికి రక్తం మడుగులో ఉన్నాడు, విచారణ జరపాలని 8 గంటలకి మార్నింగ్ 8 గంటలకి.
బట్ 8 గంటలకు ఇచ్చాడు, సస్పిషియస్ అని ఇచ్చారు, సస్పిషియస్ అని ఇచ్చారు.
ఈవినింగ్ ఆల్టర్ అయింది.
అదే ఇప్పుడు మార్నింగ్ మధ్యాహ్నానికి ఆల్టర్ చేశారు. ఎప్పుడైతే పోస్ట్ మార్టం ఇది హత్య, బలమైన గాయాలు జరిగాయి, మెదడు కూడా బయట వచ్చింది, చాలా డెడ్లీ వెపన్స్ వాడారు అని చెప్పారో అప్పుడు స్వరం మార్చారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రకరకాల స్వరాలు వచ్చాయి. మార్నింగ్ అసలు 8 o'clock వరకు కంప్లైంట్ ఇవ్వాల, కంప్లైంట్ ఇచ్చింది 8, ఆయన చూసింది 5:36. ఊరు ఎక్కడ? పులివెందుల. It not a village. పులివెందుల్లో ఆయన ఇంకొక ఆయన ఫోన్ చేసింది అవినాష్ రెడ్డి డెత్ జరిగిందని 6:36 ఆ ప్రాంతంలో 6:40కి ఫోన్ చేశారు. 7:30 they reach the spot. Complaint ఇచ్చింది 8 o'clock ఇచ్చారు. ఇవన్నీ మీకు క్రానలాజికల్గా చూస్తే ఒక తప్పు చేసిన వ్యక్తులు ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి ఎన్ని అడ్డదారులు దొక్కుతారో ఇది ఒక ఉదాహరణ మాత్రం. అంటే పోలీసులు కూడా ఒక సవాల్ మార్గం, మనం ఇక్కడ కూడా ఒక మర్డర్ జరిగింది తెలంగాణలో, మర్డర్ చేసి డెడ్ బాడీ ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడంతా జయరామ్ది ఇక్కడ తీసుకొచ్చి బంధువులు చంపి రకరకాల ట్విస్టులు పెట్టారు దాంట్లో.
ఇవన్నీ కూడా మొత్తం సాక్ష్యాధారాలు, డంపు, టెలిఫోన్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తే మొత్తం వాస్తవాలు బయట వస్తాయి.